శ్రీమాత్రే నమః. వందే గురుపదద్వంద్వం అవాంగ్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్కం త్రైపురం మహః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఈరోజు గురువు అనేవాడి ఎవరు, గురువుని ఎలా గుర్తించాలి? మీరందరూ అడుగుతున్నారు, మంత్రోపదేశం మీరెక్కడ తీసుకున్నారు, మంత్రోపదేశం మీరిస్తారా, గురువు గారు నమస్కారం అని చెప్పి నన్ను గురువుగా భావిస్తున్నారు, బోధిస్తున్నారు, సంబోధిస్తున్నారు. ఇవంతా కాదు, ముందు మీరు మంత్రోపదేశం తీసుకోవాలన్నా మంత్ర సాధన చేయాలన్నా ముఖ్యంగా అమ్మవారి విద్యలో గురువుకి చాలా ప్రాధాన్యత ఉంది. గురువు, మంత్రము, అమ్మవారు ఈ మూడు ఒకటే. గురువు మీద మనకెంత భక్తి ఉంటుందో, అమ్మవారి మీద మనకెంత భక్తి ఉంటుందో, మంత్రం మీద మనకు ఎంత నమ్మకం ఉంటుందో అనేదే నీ సాధన యొక్క తీవ్రత తెలుస్తుంది. గురువు అంటే మనిషిలా మనం చూస్తే గురువు మీద భక్తి రాదు. అట్లాగే మంత్రం అనేది లిపి కాదు, అక్షరాలు కాదు, వర్డ్స్ కాదు, అది అమ్మవారు, మంత్రస్వరూపిణి అమ్మవారు, గురుస్వరూపిణి అమ్మవారు. అట్లాగే అమ్మవారు అంటే విగ్రహం కాదు, రాయ కాదు. అలా రాతిలా మనం అమ్మవారిని చూస్తే మనకు అమ్మవారు అర్థం కాదు. కాబట్టి గురువుని మనిషిలా చూడకూడదు, మంత్రాన్ని అక్షరంలా చూడకూడదు, అమ్మవారిని రాయిలా చూడకూడదు. ఈ మూడు అమ్మవారి యొక్క దివ్యమైన స్వరూపంగా మనం చూడగలిగితే అప్పుడు సాధనలో మనకి అమ్మవారి కటాక్షం త్వరగా దక్కుతుంది. ఇక ముందు గురువు యొక్క రెండు లక్షణాలు చెప్తాను. మొట్టమొదటిది, గురువు గురువుని మనం ఎంచుకున్నాము, వాడిలో ఉండకూడని దుర్లక్షణాలు ఏంటి? ఇలాంటి దుర్లక్షణాలు ఉంటే వారిని గురువు అనరు. ఇలాంటి మంచి లక్షణాలు ఉంటే వారినే గురువు అంటారు. చెడ్డ లక్షణాలు ఏంటి? ఒక గురువులో, ఒక సాధకుల్లో మీకు ఈ చెడ్డ లక్షణాలు కనిపిస్తే వారిని మీరు గురువు అని పిలవడం ఆపేసేయండి. మనకి ఎంతోమంది వేద విద్య కానీ, లేకపోతే అక్షర విద్య కానీ, లేదంటే శాస్త్ర విద్య కానీ చెప్తూ ఉంటారు. వారు ఆచార్యులు. అక్షరాలు నేర్పించే వాళ్ళు ఆచార్యులు. ఆచార్యుడికి నమస్కారం చేయండి, తప్పులేదు. కానీ ఆచార్యుడిని గురువు అనకూడదు. అక్షరాలు నేర్పించేవాడు గురువు కాదు, జ్ఞానాన్ని బోధించేవాడే గురువు. జ్ఞానం ఉన్నవాడినే గురువు అనాలి మనం. జ్ఞానం మాత్రమే తీసుకుంటాం గురువు దగ్గర, ఏదేది తీసుకోలేం. అలాంటి గురువుని మనం ఎలా గుర్తించాలి అనే దాన్ని బట్టి చెప్పాలంటే, మొట్టమొదటిగా గురువులో ఉండకూడని లక్షణాలు. ఈ పనులు చేస్తే గురువుగా మనం తీసుకోకూడదు, అంగీకరించకూడదు, స్వీకరించ గురువుని. దొంగతనం చేసేవాడు గురువు ఎప్పటికీ అవ్వడు, వాడిని మనం గురువుగా చేయకూడదు. అట్లాగే బంగారం అమ్ముకునేవాడిని గురువుగా మనం స్వీకరించకూడదు. అట్లాగే కోపిష్టి వాణ్ణి గురువుగా మనం స్వీకరించకూడదు. అట్లాగే మూర్ఖుణ్ణి మనం గురువుగా స్వీకరించకూడదు. అలాగే అత్యాశ కలిగిన వాడిని మనం గురువుగా స్వీకరించకూడదు. అలాగే అశాంతంగా ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా ఏదో విషయం మీద కోపంతో తాపంతో తా తాపత్రయపడేవాడిని గురువు అనకూడదు. ఈర్ష, కుళ్ళు, కుతంత్రాలు చేసేవాడిని గురువుగా మనం స్వీకరించకూడదు. ఈ అవలక్షణాలు ఉన్నవాడు ఎప్పటికీ గురువు కాలేడు. చాలామంది శ్రీ విద్యలో ఉంటారు, వారు గురువు అని చెప్పుకుంటుంటారు, కానీ వారి కోపం వాడి వాడి అదుపులో ఉండదు. వివేక వివేకం కోల్పోయి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఉపాసన చేసేవాళ్ళు వారి కోపాన్ని అదుపు చేసుకోలేకపోతే, వాళ్ళ మనస్సునే జయించలేకపోతే వారిలో జ్ఞానం ఎలా ఉంటుంది? ఒక మనిషిని తిట్టి బాధ పెడితే నువ్వు జ్ఞానవంతుడు ఎలా అవుతావు? ఒక మనిషిని తిట్టి అవమానిస్తే వాడు గురువు ఎలా అవుతాడు? జ్ఞానం ఉన్నవాడు ఎప్పుడూ ఆ పని చేయడు. పరులను నిందించేవాడు జ్ఞాని కాదు, పరులో ఉన్నటువంటి పరులలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించేవాడే జ్ఞాని. అలాగే తన మీద తనని తాను సొంతగా విమర్శించుకునేవాడే జ్ఞాని. ఇతరులను విమర్శించేవాడు జ్ఞాని కాదు, మూర్ఖుడు. కొంతమంది గురువులు ఉంటారు, నేను పట్టుకున్నకి నేను నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటారు. వారికి ఎవరు చెప్పినా వినరు. ఆఖరికి అమ్మవారే వచ్చి చెప్పినా వాడు వినడు. అంటే వాడు నమ్మిందే నిజం, వేరే వాడు ఎవడు చెప్పినా వాడు వినడు. అలాంటి మూర్ఖపు వాదనలు చేసేవాడు గురువు కాలేడు. అలాంటి మూర్ఖుల్ని మనం ఆశ్రయించకూడదు, దూరంగా ఉండాలి. ఇక ముఖ్యమైన లక్షణం, అతిగా తినేవాడు, అతిగా మాట్లాడేవాడు, అతిగా నిద్రపోయేవాడు, పరస్త్రీల మీద వ్యామోహం పెంచుకునేవాడు గురువు కాడు. పూర్తిగా శాంత స్వరూపంగా ఉన్నవాళ్లే గురువు అనాలి. జ్ఞానికుండే మొట్టమొదటి లక్షణం ప్రశాంతత. వారిని గుర్తించినా గుర్తించకపోయినా, వారికి సంతోషం కలిగినా బాధ కలిగినా, వాళ్ళని పొగిడినా తిట్టినా ఎప్పుడూ శాంతంగా ఉండేవాడే జ్ఞాని. మౌనం పాటించేవాడు గురువు. ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూ వారి గురించి వీరి గురించి గాసిప్స్ మాట్లాడుకుంటూ వాడిని తిడుతూ వీడిని తిడుతూ వాడిని అవమానిస్తూ శత్రువులను పెంచుకునేవాడు గురువు కాడు. శాంతంగా ఉండేవాడే గురువు. అలా శత్రువుని పెంచుకుంటూ ద్వేషాన్ని పెంచుకుంటూ ఎవడో బాగుపడిపోయాడు, వాడు మోసం చేసి బాగుపడ్డాడు, వీడు మోసం చేసి బాగుపడ్డాడు అని నింద చేస్తూ ఉంటారు. ఇలాంటి ఎప్పుడూ శాంత స్వభావంగా అందరినీ మంచి కోరుకుంటూ ఎవరిని బాధ పెట్టకుండా తను ప్రశాంతంగా జీవిస్తూ ఇతరులకి బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తూ ఉండేవాడే నిజమైన గురువు. చాలామంది మంత్రాలు తీసుకొని ఉన్నారు, మీలో మంత్రోపదేశం తీసుకొని సాధన చేస్తున్నారు. కానీ కొంతమందికి అనుమానం, అయ్యో మా గురుగారు ఇట్లా ఉన్నారే, వారు కోపిష్టివాడే, వాడు పాపిష్టివాడే, వాళ్ళు ఇలాంటి దుర్లక్షణాలన్నీ కనిపిస్తున్నాయే, వాని నిజమైన గురువు అని చెప్పి నేను వాడికి దాసోహం అనలేకపోతున్నానే, ఇలాంటి దుర్మార్గమైనటువంటి గురువులు నేను ఆశ్రయించి నా జీవితం మొత్తం పాడైపోతుంది అని బాధపడుతూ ఉంటారు. కానీ అలాంటి కొంతమంది దొంగ గురువులు ఏం చేస్తారంటే, శివేరిష్టే గురుత్రాత గురోరిష్టే నకశ్చన అని ఈ శ్లోక ప్రమాణాన్ని చెప్తుంటారు. దీనికి పూర్వం కింద ఇంకా చాలా పదాలు చెప్పారు, అవన్నీ చూసుకోండి. గురువు అని ఎవరు అంటారంటే ఇలాంటి దుర్లక్షణాలు లేని వాడినే గురువు అంటారు. అలాంటి వాళ్ళని ఆశ్రయించాలి. ఒకవేళ అలాంటి మంచి గుణాలు ఉన్నవాడిని, జ్ఞానిని మనం బాధ పెడితే అప్పుడు శివుడు కూడా మనల్ని కాపాడలేడు, ప్రపంచంలో ఎవడో కాపాడలేడు. ఇలాంటి దరిద్రుల్ని మనం వదిలేయడం ఏమాత్రం తప్పు లేదు. వాళ్ళు ఎన్ని శపించినా మనకి తగలవు. ఎందుకంటే నన్ను చాలామంది శపించారు, శపిద్దాం అనుకున్నారు. నేను వారికి ఒకటే మాట చెప్పా, మీకు ఒకటే మాట చెప్పా. నేను ధర్మంగా ఉన్నా, నేను ఎవరిని నిందించట్లా. వారు నన్ను చాలామంది తిట్టుకుంటున్నారు, నేను ఎవరిని తిట్టట్లేదు. నా ధర్మాన్ని నేను అనుసరిస్తున్నా, ఎవరిని బాధ పెట్టకుండా నా సాధన నేను చేసుకుంటున్నా. నన్ను తిట్టుకునే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అమ్మవారి దగ్గర కూర్చొని, జపం దగ్గర కూర్చొని, క్షేత్రాల్లో కూర్చొని అమ్మ వాడదేంట వీడిదంట వాడట్లా వాడిట్లా అని చెప్పి నన్ను తిట్టుకుంటుంటారు. ఇంకా లక్షల మంది నన్ను తిట్టినా నాకు బాధ లేదు. ఎంతమంది తిడితే ఎంత బాధ నాకేస్తే అంత పాపం క్షయమైపోతుంది. ఇంకోటి, చాలామంది గురువులు పాదాలు పట్టేసుకుంటే, గురువు గారికి సేవ చేసేస్తే మన పాపాలన్నీ పోతాయి, అమ్మవారిని తపస్సు చేస్తే మన కర్మలన్నీ పోతాయి. నేను అమ్మవారిని కర్మ తీసేయమని అడగను, నా గురువుని నా పాపాన్ని పంచుకోమని అడగను. నా పాపము నా కర్మము ఈ జన్మలో నేను ఎంత అనుభవించాలో ఈ దేహంతో అనుభవిస్తా, అనుభవించి మోక్షానికి వెళ్తా. ఈ పాపాన్ని తప్పించుకొని మరో జన్మ తీసుకునే ఆలోచన నాకు రానే రాదు. మీరు కూడా కర్మ నుంచి తప్పించుకోవాలి, కష్టం నుంచి తప్పించుకోవాలని కాకుండా జ్ఞానం రావాలి, భక్తి రావాలి, వైరాగ్యం రావాలి అనే అనే ఆకాంక్షతోనే మీరు గురువును ఆశ్రయించండి. అలా ఆకాంక్షిస్తూనే మంత్ర సాధన చేయండి. మీ మనసు మీ మాట వింటుంది, మీ ఇంద్రియాలు మీ మాట వింటాయి. ఇంకా గొప్ప గురువుకు ఉండాల్సిన ఒకే ఒక్క లక్షణం తపస్సు, ధ్యానము, ప్రాణాయామము, మంత్ర సాధన, సత్యవాక్కు, శాంతస్వరూపము, శిష్యహితం. ఇవన్నీ ఒక మంచి గురువుకు ఉంటాయి. అంటే గురువు అనేటువంటి వాడు తన బిడ్డల్నే కాదు, తన శిష్యుల్ని కూడా బిడ్డల్లా భావిస్తాడు. తన బిడ్డ ఎదుగుతుంటే ఎంత ఆనందపడతాడో, తన శిష్యులు ఎదిగి మంచి వారై మంచి పేరు తెచ్చుకుంటే ఆ గురువు అంతకన్నా సంతోషిస్తాడు. కొన్ సొంత కొడుకు ఎదుగుతుంటే ఏ గు ఏ తండ్రి సంతోషపడ్డు సంతోషపడతాడు. గురువు అనేవాడు, మంచి గురువు అనేవాడు శిష్యులు ఎదుగుతుంటే సదా సంతోషమే చెందుతాడు, ఆనందపడతాడు. ఇలాంటి గుణాలు ఉన్నవాడినే గురువు అంటారు. నిగ్రహ అనుగ్రహం చేయగలిగిన వాడు గురువు. అంటే నువ్వు తప్పుదోవలో పోతుంటే పట్టుకొని, నానా అది తప్పు, అది నువ్వు చెయ్యకు, నువ్వు మారు, నువ్వు బాగుపడతావు అని చెప్పేవాడు గురువు. అనుగ్రహం, నువ్వు కష్టాల్లో ఉంటే పిలిచి దగ్గర తీసుకొని నీ కష్టాలు పోతాయి, ధైర్యంగా ఉండు, అమ్మవారు నిన్ను కాపాడుతుందని అనుగ్రహించేవాడు గురువు. నిజమైన గురువు జ్ఞాని. జ్ఞానినే ఆశ్రయించండి. నేను ఎంతోమంది దగ్గర తిరిగి చూసి చాలా బాధలు పడ్డాను. ఎంతోమంది గురువుల దగ్గరికి వెళ్తాను, అరే వీరు కూడా నాలాగే ఉన్నాడే, వీడికి కోపం ఉందే, వీడు బాగుపడట్లేదే, వాడికి కోపం ఉంది, నాకు కోపం ఉంది, నా కోపాన్ని వాడెందుకు తీస్తాడు, వాడికే కోపం తగ్గించుకోవడం తెలియలా అని కొంతమంది వదిలేసే. నాకే కామం ఉందే, వీడికి కామం ఉంది, కోరికలు ఉన్నాయి, ఇన్ని కోరికలు తలలో పెట్టుకొని ఉన్నాడు, వీడికే కోరికలు వదలలేదు, ఇంకా నా కోరికలను వదిలేలా మార్గం నాకేం చూపిస్తాడు, బ్రహ్మ విద్య ఎలా నేర్పిస్తాడు కోరికలు ఉన్నవాడు, వదిలేసా. అలాగే మోహం, అన్నీ నాకే రావాలి, అందరూ నన్నే గుర్తించాలి, అందరూ నన్నే శిష్యు గురువుగా భావించాలి, నాకంటే గొప్పవాడు ఎవరు ఉండకూడదు, ఎవరినైనా పొగిడితే నేను తట్టుకోలేను అనే ఈ గుణాలు ఉన్న వాళ్ళని చూసా, వదిలేసా. అలాగే మాశ్చర్యం, మదం, అహంకారం, నాకున్నంత విద్య నాకున్నంత పాండిత్యం ఎవ్వడికీ లేదు, నా ముందు ఎవ్వడూ నిలబడలేడు అనే ఒక అహంకారంతో ఉంటారు. వారికి ఎంత పాండిత్యం ఉన్నా ఉపయోగం లేదు, జ్ఞానం రాదు. అలాగే వాళ్ళు సిద్ధి పొందలేరు, అమ్మవారిని నిజంగా చూడలేరు. వాళ్ళు అమ్మవారిని చూసే నిజమైన శ్రీ విద్య సాధకుడు ఎలా ఉంటాడో చెప్తాను చూడండి. విద్యా సమస్త స్తవదేవి భేద స్త్రీయా సమస్త సకలా జగత్సు. అన్ని విద్యలు అమ్మవారి స్వరూపాలే. అంటే ధర్మ ధర వేద విద్య అయినా, శాస్త్ర విద్య అయినా, పురాణ విద్య అయినా, దేవుడు ఏ ఎందు ఎందున భగవంతుడు చేరుతాడో అన్ని మార్గాలు అమ్మవారి స్వరూపాలే. అది హైందవమైనా, క్రైస్తవమైనా, ముస్లిం అయినా, బౌద్ధమైన, జైనులైనా, ఏ మతమైనా నిజమైతే అది అమ్మవారి స్వరూపమే. అందుకనే అమ్మవారిని ఉపాసన చేసేటువంటి రామకృష్ణ పరమహంస లాంటి వారు అన్ని మతాలు ఆచరించారు. ఆయన మూడు సంవత్సరాలు క్రైస్తవంలో ఉన్నాడు. ఆయన రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం ఖురాన్లో ఉన్నాడు. ఖురాన్ చెప్పిన ధర్మాలన్నీ పాటించాడు. ఆయన అన్ని మతాలు నిజమే. మతం అనేది మార్గం. హిమాలయాన్ని చేరుకోవడానికి భారతదేశం నుంచే మార్గం ఉందనుకుంటే పిచ్చి. అది చైనా నుంచి ఉంది, పాకిస్తాన్ నుంచి ఉంది, వేరే వేరే ప్రాంతాల నుంచి వేల మార్గాలు ఉన్నాయి. అందుకనే భారతదేశంలో ఇన్ని మతాలు, ఇన్ని మార్గాలు, ఇంతమంది దేవతలు ఎందుకున్నారంటే అన్ని మార్గాలు నిజమే, అన్ని మార్గాల యొక్క గమ్యం భగవంతుడే. కాబట్టి నువ్వు ఉన్న మతాన్ని కాపాడుకోవడానికి, నీ మతం గొప్పదని చెప్పడానికి వేరే వాడిని తిట్టడం అనేటువంటిది అజ్ఞాని లక్షణం, జ్ఞాని లక్షణం కాదు. నీకు నీ నీ ధర్మం గొప్పదైతే దాన్ని ఆచరించి శక్తి పొంది ఆ శక్తి ద్వారా నువ్వు సంపాదించుకున్నది నలుగురికి పంచి సహాయం చేయటమే, సేవ చేయటమే. ఇదే ధర్మాన్ని రక్షిస్తుంది తప్ప ఒకరిని కొట్టో తిట్టో సంపాదించుకున్న రాజ్యాలు మిగలవు, ఒకరిని హింసించి కాపాడుకున్న దేవాలయాలు ఉండవు, ధర్మం ఉండదు. నువ్వు సంపాదించుకున్న సంపద హింస ద్వారా వస్తే అది చిరస్థాయిగా ఉండదు. అధర్మేణ హిదతే పూర్వం సమూలంతో వినశ్యతి. అధర్మం ద్వారా సంపాదించింది ఏది కూడా స్థిరంగా ఉండదు. ఈ ధర్మాన్ని కాపాడాలనుకుంటే మనమేం చేయబడలేదు. ఒకవేళ భారతదేశం మొత్తం అన్యాక్రాంతం అయిపోతే పరశురాముడు గొడ్డలు తీసుకొని మళ్ళీ పుడతాడు. ఒకవేళ భారతదేశంలో ఉన్న వేదము, పురాణాలు, శాస్త్రాలన్నీ పోతే విష్ణుమూర్తి మత్స్యావతారమై మళ్ళీ వాటిని రక్షిస్తాడు.
త్రివిక్రముడై వస్తాడు, వామనుడై వస్తాడు, కృష్ణుడై వస్తాడు, రాముడై వస్తాడు. వాళ్ళు తిరిగి పుడుతూనే ఉంటారు. ఈ ధర్మాన్ని, దేశాన్ని రక్షించటం వారి బాధ్యత. అలా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే ఆయన రక్షిస్తాడు. మీకు ఆయన మీద నమ్మకం లేదా? ఆయన మాటే కదా, ఆయన మాట ఇచ్చాడు. ఒకవేళ భారతదేశంలో ఎప్పుడైనా జ్ఞాని కలిగితే నేను వచ్చి కాపాడతానన్నాడు. కాబట్టి ఒక సాధకుడు జ్ఞాని ఏం చేయాలి అంటే ధర్మరక్షణగా నువ్వు సాధన చెయ్యి, నువ్వు దేవతను చూడు, నువ్వు నీ యొక్క ధర్మంలో ఉన్న శక్తిని పొందు, అదే నీ ధర్మరక్షణ. నీ ఇంద్రియాల్ని నువ్వు జయించు, నీ మనస్సును నువ్వు జయించు, నీ బుద్ధిని నువ్వు జయించు, నీలో ఉన్న దుర్గుణాలతో నువ్వు యుద్ధం చేయి నిరంతరం. అంతేగాని బయట ఉన్నదాంతో యుద్ధం చేయకు. ఈ బయట ఉన్నదంతా మాయే, ఇది కాలం ఆడుతున్న నాటకం. ఇక్కడ మంచి వాళ్ళు పెరగాల, చెడ్డవాళ్ళు తగ్గాల, చెడ్డవాళ్ళు పెరగాల, మంచి వాళ్ళు తగ్గాల అనేది కాల నిర్ణయం. ఈ నాటకం ఆడిస్తున్నది ఆ మహాదేవి. కాబట్టి ఆ మహాదేవి మాయలో పడకు, మాయ నుంచి బయటికి వచ్చి నిన్ను నువ్వు ఉద్ధరించుకో ముందు, ఆ తర్వాత లోకాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నిద్దు. కాబట్టి మంచి గురువు దొరికితే మంచి సాధన చేయొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం, నేను మీ అందరికీ గురువుగా ఉండాలని, మిమ్మల్ని అందరినీ శిష్యులుగా చేసుకోవాలని, మంత్రోపదేశాలు ఇవ్వాలని, మీ అందరి చేత పొగిడించుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ చెప్పట్లేదు. నేను మంత్రోపదేశం పొందడానికి ఎన్ని కష్టాలు పడ్డానో, ఎన్ని గడపలు తొక్కానో, ఎన్ని గుళ్ళు ఎక్కాను, ఎన్ని పీఠాలు చుట్టూ తిరిగాను, ఎంతమంది గురువులను అడిగాను, అంత కష్టపడి నేను మంత్రాన్ని, అమ్మవారిని, ఆ మార్గాన్ని తెలుసుకోవడానికి కష్టపడ్డా. అమ్మవారి దయతో మంచి గురువు దక్కాడు, అమ్మవారి అనుగ్రహం దక్కింది, ఏదో కొంత భక్తి, జ్ఞానం, వైరాగ్యం కలిగింది. అంతే తప్ప నాలో ఏ సిద్ధ శక్తులు లేవు, నేను ఏ గొప్పవాణ్ణి కాదు. నాకు ధనం లేదు, విద్య లేదు, అధికారం లేదు, ఏమీ లేవు, ఏ శక్తులు లేవు. నేను కేవలం ఓ భక్తుణ్ణి. ఈ భక్తుడు భగవంతుణ్ణి చేరుకున్న మార్గం ఏమిటి, దాంట్లో నేను చేసిన తప్పులేమిటి, నేను పడ్డ కష్టాలేంటి, అవి చెప్పి మీకు నా అనుభవాన్నే మార్గంగా అందించగలను తప్ప నేను ఏమీ చేయలేను. జాతకాల కోసము, అట్లాగే మంత్రాల కోసము దయచేసి మీరు నన్ను ఆశ్రయించకండి. ఎవరైతే ప్రేమగా భక్తిగా ఉంటారో, నా సలహాలు కావాలనుకుంటారో మీరు ఏ సమయానైనా అడగండి, నాకు తెలిసిన విషయాన్ని దాచుకోకుండా మీకు పంచుతా. మీరు గురువుని వెతుక్కోండి. నేను గురువు కోసం ఎంత కష్టపడ్డానో మీకు గురువు కోసం కష్టపడాలి. కొంత కష్టపడకపోతే గురువు ఎక్కడి నుంచి దక్కుతాడు? కష్టపడండి, తిరగండి, బతిమలాడండి. మీకు మంచి గురువు దొరికేంత వరకు వదలకండి మీ ప్రయత్నాన్ని. గురువు దొరుకుతాడు. ఇకపోతే నేను గురువుగా ఎప్పుడు మారతానంటే అది అమ్మవారి ఇష్టం. అమ్మవారు ఎవరికైతే మంత్రం నిమ్మంటుందో, ఎవరినైతే ఉద్ధరింపమంటుందో వారిని మాత్రమే నేను నా మార్గంలో తీసుకొని నాతో పాటు తీసుకొస్తాను. దానికి చాలా పరీక్షలు ఉంటాయి.
కాబట్టి ఈ మంత్రోపదేశం పొందడానికి అందరికీ అర్హత ఉంటుంది. సదాచారాన్ని ఆచరించేవారు సదాచారంలో ఉండాల్సిన నియమాలు పాటించవచ్చు. మేము మాంసం తింటాం, మేము గొప్పగా సదాచారాన్ని పాటించలేకపోతున్నాము, మాకేవో చిన్న చిన్న తప్పులు కనిపిస్తున్నాయి మా జీవితంలో అనుకుంటే మీరు వామాచారం కౌలాచారం చేయొచ్చు. వామాచారం కౌలాచారం అంటే మందు పెట్టి మాంసం పెట్టి అమ్మవారికి ఇలా చేయాలని కాదు. ఒకవేళ నువ్వు ఏ ఆచారాలు ఏ ధర్మాన్ని పాటించలేకపోతే కనీసం కౌల మార్గం ద్వారానైనా నువ్వు అమ్మవారిని చేరుకోవడానికి నీకు అర్హతలు ఉన్నాయి. నియమాలు తక్కువ ఉండి సాధకుణ్ణి త్వరగా ముక్తినిచ్చేదే కౌలం. ఈ కౌలం ఉద్భవించిన దానికి కూడా గొప్ప కథ ఉంది. ఏంటంటే ఈ కౌల మార్గం ఎందుకు నేను ప్రచారం చేస్తున్నాను, వామ మార్గం ఎందుకు ప్రచారం చేస్తున్నాము, ఎందుకు గొప్పదంటే, బృహస్పతి దేవతలందరూ కూడా అమ్మవారిని సేవించి శ్రీ విద్య మార్గంలో బృహస్పతి ద్వారా దేవతలందరూ శక్తిని పొంది వారు పరాక్రమవంతులై భక్తితో యజ్ఞయాగాదులు చేసి ముక్తిని పొందుతున్నారు. శుక్రాచార్యుడి యొక్క బిడ్డలైన రాక్షసులందరూ కూడా వాళ్ళు మద్యానికి, మత్తుకి, సుఖానికి, కోపానికి, మోహానికి బానిసలైపోయి వారందరూ కష్టాలు పాల్పడుతున్నారు. వీ ఈ రాక్షసులకి మోక్షమే రావట్లేదు, అమ్మవారి అనుగ్రహమే దక్కట్లేదు. అలా శుక్రాచార్యుడు బాధపడి అమ్మవారి కోసం తపస్సు చేసి, అమ్మా నా బిడ్డలు రాక్షసులు, వాళ్ళు పుట్టుకతో రాక్షసులు అయ్యారు, ఏం చేస్తాం, కానీ వాళ్ళందరూ నాశనం అయిపోతున్నారు, నా బిడ్డలు నాశనం అయిపోతే తట్టుకోలేకపోతున్నాను, వీరికి కూడా నీ అనుగ్రహం దక్కేందుకు ఒక మార్గం ఉంటే ఆ భైరవి ఇచ్చిన మార్గమే కౌలం. ఇక్కడ రాక్షసులంటే ఎవరో కాదు, దేవతలంటే ఎవరో కాదు. దేవతలంటే సదాచారంలో నిరంతరం తప్పించేవాళ్ళు దేవతలు. రాక్షసులంటే మనలోనే కొన్ని రాక్షస బుద్ధులు ఉన్నాయి, వాటిని మనం జయించలేకపోతున్నాం. అలాంటి రాక్షస బుద్ధులు ఉన్నాయి, నేను పాపిష్టివాణ్ణి, ఇంద్రియాల్ని జయించలేకపోతున్నాను అని బాధపడుతూ నువ్వు అమ్మవారికి దూరం కాకూడదు. నీలో ఎన్ని దుర్గుణాలున్నా వాటినన్నింటినీ జయించి నీలో మంచి జ్ఞానాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని నింపడానికే కౌల మార్గం మనకు అందించారు. కాబట్టి ఇలాంటి మార్గాల్ని మనం ఆచరించి అమ్మవారికి దగ్గర అవ్వాలి. దగ్గర అవ్వడానికి నీకు ఎలాంటి అర్హత అవసరం లే. నువ్వు ఏ జాతిలో పుట్టావని ముఖ్యం కాదు, ఏ మతంలో పుట్టావని ముఖ్యం కాదు, నువ్వు ఎన్ని పాపాలు చేసావు ఎన్ని పుణ్యాలు చేసావు అనేది ముఖ్యం కాదు. నీలో భక్తి ఉన్నదా, నీలో జ్ఞానం ఉన్నదా, నీలో వైరాగ్యం ఉన్నదా, ఈ మూడు లక్షణాలే చూస్తారు గురువులు. ఈ మూడు లక్షణాలు నీలో ఉంటే నువ్వు మంత్ర మంత్రోపదేశం తీసుకోవడానికి, సాధన చేయడానికి అన్ని అర్హతలు ఉన్నాయి, నువ్వు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే. కాబట్టి మంచి గురువుని ఆశ్రయించండి, గురువుని వెతకండి, అమ్మవారిని సాధన చేయండి, తప్పక మంచి పొందుతారు పొందుతారు. శ్రీమాత్రే నమః.